Hi friends, welcome to Orey Macha YouTube channel. Devara cinema నుంచి రెండు అదిరిపోయే అప్డేట్లు రావడం జరిగింది. అప్డేట్ ఏంటంటే మన devara షూటింగ్ సంబంధించి ఒక అప్డేట్ రావడం జరిగింది. అదేవిధంగా devara సినిమాను koratala siva గారు ఒక హిట్ ఫార్ములాతో తీసుకొని పోతున్నట్లయితే ఇంటి ఇవ్వడం జరిగింది. ఈ రెండు విషయాల గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. టాలీవుడ్ యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారు లేటెస్ట్గా నటిస్తున్న సినిమా devara సినిమా. devara సినిమా వచ్చేసరికి koratala siva దర్శకత్వం వహిస్తున్నారు. devara సినిమా వచ్చేసరికి 2 పార్ట్లుగా రాబోతున్నట్లు అయితే koratala siva గారు ఇప్పటికే చెప్పడం జరిగింది. అయితే devara సినిమా నుంచి ఎప్పుడైనా ఎదురు చూస్తున్నా కూడా glimpse వీడియోను కూడా రిలీజ్ చేయడం జరిగింది. glimpse వీడియోకు మంచి రావడం జరిగింది, అదిరిపోయే రెస్పాన్స్ రావడం జరిగింది. ముఖ్యంగా devara సినిమాలో glimpse వీడియోలో వచ్చేసరికి మరి ఎన్టీఆర్ గారు ఒక లుకింగ్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో చూపించడం జరిగింది. అదేవిధంగా ఈ సినిమా వచ్చేసరికి షూటింగ్ అయితే ప్రజెంట్ అయితే కొన్ని అనివార్య కారణాల వలన అయితే షూటింగ్ మాత్రం అయితే పోస్ట్ పోన్ చేయడం జరిగింది. ఎందుకంటే saif ali khan గారు వచ్చేసరికి షూటింగ్లో గ్యాంగ్ అవడంతో పోస్ట్ పోన్ చేయడం జరిగింది మెయిన్గా అంటే. అదేవిధంగా షూటింగ్ వచ్చేసరికి మరొక అప్డేట్ రావడం అని జరిగింది చెప్పినా కదా. ఈ షూటింగ్ వచ్చేసరికి మార్చి 14 నుంచి కొత్త షెడ్యూల్ ప్రారంభమవుతున్నట్లు అయితే మూవీ మేకర్స్ చెప్పడం జరిగింది. షూటింగ్ షెడ్యూల్లో వచ్చేసరికి ముఖ్యంగా యాక్షన్ సీన్స్తో పాటు కొన్ని ఎలివేషన్ సీన్స్ కూడా ఉండడం జరిగింది. అదేవిధంగా కొన్ని సాంగ్స్ కూడా షూటింగ్ ఉన్నట్లు అయితే చెప్పడం జరిగింది. మెయిన్గా చెప్పాలంటే యాక్షన్ సీన్స్ ఎక్కువ భాగం ఉన్నట్లు అయితే తెలుస్తున్న సమాచారం. ఇవన్నీ కంప్లీట్ చేస్తేనే మన devara షూటింగ్ మొత్తం కంప్లీట్ అవుతుంది. మరి కంప్లీట్ అయ్యడానికి టైం ఎంత పడుతుందో తెలియదు. కాకపోతే షెడ్యూల్ వచ్చేసరికి మార్చి 14 నుంచి అయితే ప్రారంభమవుతున్నట్లు అయితే మూవీ మేకర్స్ ఒక హింట్ అయితే ఇవ్వడం జరిగింది. మరి చూద్దాం మార్చి 14 నుంచి షూటింగ్ స్టార్ట్ అవుతుందా లేదా అనేది మరొక వీడియోలో తెలుసుకుందాం. అదేవిధంగా devara సినిమాను వచ్చేసరికి koratala siva గారు ఒక హిట్ ఫార్ములాతోని ఒక హిట్ సెంటిమెంట్తోనే ఫాలో అవుతున్నట్లయితే తెలుస్తున్న సమాచారం. అయితే మన koratala siva గారు వచ్చేసరికి ఇంతకుముందుకే ఈ ఫార్ములాను ప్రభాస్ నటించిన మిర్చి సినిమాలో తెరకెక్కించిన విషయం తెలిసిందే. ఆ ఫార్ములాతోనే మన devara సినిమా కూడా ఆ విధంగానే ఉండబోతున్నట్లయితే తెలుస్తుంది. మెయిన్గా చెప్పాలంటే koratala siva గారు ఫాలో అయ్యేది తండ్రి కొడుకుల మధ్య సెంటిమెంట్తోని చూపించబోతున్నట్లయితే తెలుస్తుంది. మన మిర్చి సినిమాలో కూడా అదే విధంగా చూపించడం జరిగింది. అయితే పార్ట్ 1లో వచ్చేసరికి మన jr NTR కొడుకు పాత్ర ఎక్కువగాను ఉండబోతున్నట్లయితే సమాచారం అందుతుంది. పార్ట్ 2 వచ్చేసరికి మెజార్టీ వచ్చేసరికి తండ్రి పాత్రలో ఎక్కువగా ఉండబోతున్నట్లయితే తెలుస్తున్న సమాచారం. దీనిపైన అయితే ఎలాంటి క్లారిటీ అయితే లేదు ప్రజెంట్ వరకు అయితే. ప్రజెంట్ ఈ రూమర్ అయితే సోషల్ మీడియాలో మాత్రం అయితే తెగ అంటే తెగ వైరల్ అవుతుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా devara సినిమాలో వచ్చేసరికి జూనియర్ ఎన్టీఆర్ డ్యూయల్ రోల్లో నటించబోతున్నట్లయితే కన్ఫర్మ్ అయిపోయిందని చెప్పుకోవచ్చు. ఒకటి వచ్చేసి కొడుకు పాత్రలో, అదేవిధంగా తండ్రి పాత్రలో నటించబోతున్నాడు. చాలా కాలం తర్వాత జూనియర్ ఎన్టీఆర్ గారు వచ్చేసరికి డ్యూయల్ రోల్లో నటిస్తున్నారు. ఇంతకుముందుకు జూనియర్ ఎన్టీఆర్ గారు వచ్చేసరికి ఇంతకుముందుకే మన జూనియర్ ఎన్టీఆర్ రెండు పాత్రలోను మూడు పాత్రలో నటించడం జరిగింది. ఒకప్పుడు వచ్చిన ఆంధ్రవాల సినిమా సుత డ్యూయల్ రోల్లో నటించడం జరిగింది. అదుర్స్ సుత డ్యూయల్ రోల్లోనే నటించడం జరిగింది. జయలవకుశ వచ్చేసరికి ట్రయల్ లెవెల్లో నటించడం జరిగింది. చాలా రోజుల తర్వాత జూనియర్ ఎన్టీఆర్ గారు మాత్రమైతే మళ్ళీ డ్యూయల్ రోల్లో నటించబోతున్నట్లయితే సమాచారం అయితే అందుతుంది. అది కూడా devara సినిమాలో రెండు పార్ట్లుగా రాబోతుంది. మొదటి పార్ట్ వచ్చేసరికి కొడుకు పాత్రలో జూనియర్ ఎన్టీఆర్, సెకండ్ పార్ట్ వచ్చేసరికి తండ్రి పాత్రలో జూనియర్ ఎన్టీఆర్ గారు నటించబోతున్నారు. koratala siva గారు ఈ సెంటిమెంట్ ఇట్టుతోటే మన devara సినిమాను తెరకెక్కించబోతున్నట్లయితే అందుతున్న సమాచారం అయితే. దీనిపైన అయితే అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే లేదు. అన్అఫీషియల్గా అయితే సోషల్ మీడియాలో మాత్రం అయితే తెగ అంటే తెగ వైరల్ అవుతుంది ప్రజెంట్ మాత్రం అయితే. మరి డ్యూయల్ రోల్లో జూనియర్ ఎన్టీఆర్ గారు మాత్రం అయితే ఏ రేంజ్లో నటిస్తాడో, ఎలా నటిస్తారో చూడాలి. మన గ్లిమ్స్ వీడియోను చూసుకుంటే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో చూపించడం జరిగింది జూనియర్ ఎన్టీఆర్ గారిని. మరి అదేవిధంగా కొడుకు పాత్రలో ఈ రేంజ్లో ఉన్నదంటే తండ్రి పాత్ర ఇంకే రేంజ్లో ఉంటుందో చూడాలి. మరి సినిమా నుంచి ఏదైనా అప్డేట్ రాగానే మరొక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.